జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, ముద్రాల ఐక్యత, ముద్రాల ఐక్యత. నీలం మధు గారి నాయకత్వం, నీలం మధు గారి నాయకత్వం. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. నీలం మధు గారి నాయకత్వం, నీలం మధు గారి నాయకత్వం.
కమిటీ రారి నరేష్.
ముంగ ఏ తమ్మి కెమెరా ముంగడ, కెమెరా ముంగట.
అన్న జర వెడల్పుండు రే, అందరం పడతాం.
కొంచెం జరుగు, కొంచెం జరుగు, వెనక జరుగు.
అందరం పడతాం. అందరూ ఉండురే.
అమ్మ వెనక కూడా తమ్మి.
జరిగితే మిగతా వాళ్ళు వస్తారు. కొంచెం జరగండి.
కారు ముందట
ఏమన్నా ఇట్రా.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. నాయకత్వం, నీలం మధు గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. మదన్న నాయకత్వం, ఆయన మదన్న నాయకత్వం.
ఇవ్వండి, ఇద్దరు ఇవ్వండి, పంపిస్తాను అక్క.
నడుపు నడుపు. అఖిల్ కార్ది.
సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు కార్తిక్ గారు, రామచంద్ర అన్న గారు, ఇక్కడ ఉన్న ముద్రా సంఘాలు, అదేవిధంగా భద్రాచలం సార్ గారు, అదేవిధంగా బీసీ సోదరులు యాదవ్ సోదరులు, అదేవిధంగా మా బహుజన సోదరుడు అన్న మల్లేష్ అన్న గారు, అదే అదేవిధంగా అన్ని వర్గాలు కూడా నాకు ఇంత ఘనంగా స్వాగతం పలికి నా బీసీ బిడ్డలందరూ కూడా నాకు సపోర్ట్ చేసి ఆ రోజు గతంలో కూడా ఎప్పుడు నాకు తోడుగున్న నా జాతి బిడ్డలు బీసీ బిడ్డలకు వాళ్ళకు కూడా ఎప్పుడు కూడా రేపు స్థానిక సంస్థలు కూడా, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట ఇచ్చిన దాని ప్రకారం బీసీ కులగణన చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇస్తుంది కాబట్టి రేపు స్థానిక సంస్థలలో కూడా బీసీలకు పెద్దపీట వేస్తాయి కాబట్టి అన్ని వర్గాలు కూడా బీసీలు అన్ని వర్గాలను కూడా సమానత్వం చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మేము కూడా రేపు ఏదైతే జిల్లాలలో అన్ని వర్గాలను కలుపుకొని రాజకీయంగా ఆర్థికంగా అన్ని రంగాలలో ఎదగాలని బీసీలను ఎదగాలని కోరుకునే వ్యక్తిగా ఉంటా. రేపు రానున్న రోజులలో కూడా బీసీల పట్ల కూడా నేను కూడా వాయిస్ వినపెడతానని చెప్పి తెలియజేస్తాను. Thank you.